Welcome to Maninageswaraa channel. అందరికీ ధన్యవాదాలు. ప్రవహిస్తున్న నదికి దగ్గరగా ఉన్న ఒక గట్టుపై నీవు కూర్చొని ప్రశాంతంగా నీటిని తాకినప్పుడు ఒకే ప్రవాహ నీటిని రెండుసార్లు నీవు తాకలేవు. అప్పుడు అదే క్షణము మరలా రాదు. ఇది కరెక్ట్గా నీ జీవితానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ క్షణం ఒక ఘటన సంఘటన జరిగితే అది పాస్ అయిపోతూ ఉంటుంది నదీ ప్రవాహంలా. ఆ సంఘటనని మీరు పట్టుకొని అక్కడే ఉండిపోతే నదీ ప్రవాహం ఆగదు కదా. ఇంకొక విషయం వస్తుంది, ఇంకొక విషయం వస్తుంది. మీరు ఆగిపోతున్నారు, ఆ ఘటనతో ఆగిపోయి దాని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు అది గతమైపోయింది, భూతకాలం అయిపోయింది, భూతకాలంలో జరిగిన ఘటన అయిపోయింది ఒక్క క్షణంలో. దాని గురించి ఆలోచి ఆలోచిస్తూ ప్రణాళికలు వేస్తూ మీరు భవిష్యత్తులో అది భవిష్యత్తు లేదు, గతము లేదు, వెళ్ళిపోయింది. మళ్ళీ తిరిగి అలాంటి ఘటన, అలాంటి విషయము, అలాంటి స్థితిగతులతో మళ్ళీ అది రాదు, మారిపోతూ ఉంటుంది. అందుకే నేను ఏం చెప్తానంటే, మీరు గతంలోకి వెళ్ళిపోయి దాన్ని పట్టుకొని ఊహల్లో ఉంటే మీకు ఆందోళన, భయం, యాంగ్జైటీ, ఏ టెన్షను ఇలాంటివన్నీ క్రియేట్ అవుతాయి. మీరు ఎలాగుండాలంటే, ప్రవహిస్తున్న నదికి దగ్గరగా ఉన్న గట్టుపై నీవు కూర్చొని ప్రశాంతంగా నీటిని తాకినప్పుడు ఒకే ప్రవాహ నీటిని రెండుసార్లు తాకలేవు. అప్పుడు అదే క్షణము మరల రాదు. ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే, ఈ క్షణంలో నీ ముందు కదలాడే విషయాన్ని అనుభవించు.